ఏమి చేస్తూ
ఆహా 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 ఓహో ఆహా ఏమి చేస్తాను భయానే, ఏమి చేస్తాను భయా, ఇవలకేలే కమలాయి కమల విత్తన పండు.
కమల తీసిన పండ అవునే నా ఎడమ చేతి ఉంది ఓ ఎండి గడియారం పో టైము తెలియకపోతే మీ అత్తనడిగే కమల.
అయ్యో ఎడమ చేతల వందేమే ఎండి గడియా ఒకటి, టైము తెలియకపోతేమి అక్క నడిగే భయా.
అవునే నా
పక్కతో పది పదిన పదిన పది. ఆహా
తప్పు లెక్క తెలియకపోతే మీ అత్తనడిగే కమల.
ఆహా పక్క జేబుల వందే పది వేల రూపాయలు లెక్క, లెక్క తెలియకపోతేమి అక్క నడిగే భయా.
అయ్యో నా అబల గుబల తలుపు అయ్యో కంకణాల మిట్టే మిట్టిలేకి రావే నన్ను ముద్దులాడి పోవే.
ఆహా అమల యమల తలుపోవారంకణాల మిద్ద మిద్దలేకే రావేనా ముద్దులాడి పోవే.
అయ్యో నా మిట్టిలేకి రావే నన్ను ముద్దులాడి పోవే.
ఆహా మిద్దలేకే రావేనా ముద్దులాడి పోవే.
అయ్యా రెడ్డి మా రెడ్డి అప్ప
ఏయ్ తెచ్చినావా భీం బ్యాగులు?
కాదయ్యా, రెట్టలాంటి మిసాలు పెట్టావు, నెత్తిని కిరీటం పెట్టావు, మన కొంపలో సూట్ కేసులు ఎట్టాడు పోయినా ఏముండాయి చూడు బ్యాగులో.
అవురా, అవును కదా. ఏయ్
ఎంతరాన్ని గడ్డం పెడుతున్నా అయ్యా.
తలారి, ఇంట్లో బ్యాగులు లేకపోయినా సూట్ కేసులు లేకపోయినా అంటే
ఏమప్ప రెడ్డి, మన కొంపలో సూట్ కేసులు బ్యాగులు ఉంటే మన సంసారం సూపర్ సంచులకు వస్తుందేమయ్యా.
అవునులే,
వాసన వస్తుంది అప్ప.
యాడుంటే నీకు తెచ్చినావురా?
మందిగా తప్పు, నేను సంపాదించిన తప్పు.
వాని వడల్ల
అవునయ్యా రెడ్డి, చూడప్ప బ్యాగులు అయ్యా.
రే, నువ్వు బ్యాగులే ఇట్లా తెచ్చినావంటే మనకు కావాల్సిన వస్తువులు ఎలా తెచ్చావేమో ఒకసారి తీసి చూపిరా.
అవును బ్రహ్మాండంగా అయ్యా రెడ్డి, మన మెద్దల బేరం పోతానని చెప్పి అమ్మ పెట్టింది బియ్యము పిండా కుట్టుకయ్యా.
అవులే, ఏంటివి యాలరా? లే, ఎవరికి పిండాకుడు?
ఎవరికి వస్తారు పిండాకుడు అంటే సచిన వాళ్ళకి పిండాకుడు, మరి బతిన వాళ్ళకి తెచ్చేది భోజనానికి తెచ్చేది పిండాకుడికి తెచ్చేది.
సచినోళ్ళకు పిండాకుడు అంటారు, భోజనం అంటారు, బియ్యం వేస్తారు. బియ్యమేరా?
అమ్మ తెలివైందే, మనం ఎట్ట అతల బేరం పోతాడు కదా, బతికితే అట చేసుకుంటాం, చచ్చి ఇట్ట చేసుకుంటాం, రెండింటికి మేమే
ఎలా? అలా మాట్లాడకూడదు.
చెప్తా.
బతికిన వాళ్ళు తినేది మాత్రము భోజనం అంటారు.
అదేనయ్యా, భోజనానికి మేమే, పిండాకుడికి మేమే, రెండింటికి మేమే కదా అని.
అవులే, శుభమాటలు చెప్పరా శుభంగా. ప్రయాణం పెట్టేవాడు ఏంది ఏంది?
అయ్యా రెడ్డి, అమ్మ ఇంకోటి కూడా పెట్టింది. ఇది మన ఎద్దల మీద పోతాడు కదా, మనకు డబ్బు కావాలని చెప్పి అమ్మ డబ్బు పెట్టింది అయ్యా.
అవులే, ఎంత పెట్టింది?
లక్ష ముప్పై వేలు నెట్టి క్యాష్.
అంత డబ్బు తెచ్చినావా?
అవునయ్యా, చూపిస్తున్నా రెడ్డికి చూపిల్లా.
ఏది డబ్బు చూద్దాం.
ఏందిరా?
రెడ్డి, ఇదిగోయ్యా డబ్బు పా, అయితే వాళ్ళకి ఇచ్చేయ్యా.
లే, అది డబ్బు కాదురా. లే, అవసరం లే.
ఇదిగోయ్యా, అయితే ఈ పక్క వాళ్ళకి
లే, అలాంటివి మనకు అవసరం లేదు.
అంటే అట్టాడు మనకు వద్దంటావు.
ఆ ఏయ్
అవునయ్యో, నువ్వు మనీ చేసినవే. అవునండి, అమ్మ ఇంకోటి కూడా పెట్టింది.
తలారి, ఏంది?
ఇది ఏం కాలము?
చలికాలం.
చలికాలం అని చెప్పి కిందికైనా మినికైనా బాగుండని చెప్పి బంగారు పట్టాలు పెట్టిందయ్యా.
అవులే. ఆ రే, ఇంట్లో రెండు మూడు పట్టు సెలవులు ఉన్నాయి.
అవునే,
నువ్వు యాయ తెచ్చినావో ఏమో, ఒకసారి ఇక్కడ చూసుకొని పాటు బాగుంటుంది కదా.
ఇది ఒరిజినల్ అయిన పట్టు శాలువా.
అవునా?
రెడ్డి, ఇదిగో బంగారు పట్టు శాలువా బాగుందే, వాసన వస్తుంది, వేసుకోప్ప.
ఇది బంగారు పట్టు సెలవా?
ఏమైందయ్యా?
నీకైనా కళ్ళు పోయినా చూడు.
బాగలేదా? తప్పలిస్టు క్వాలిటీ బాగలే, డిజైన్ బాగలే, రంగు బాగలే. రావులెట్టి అమ్మ తెలివైంది, జిప్పు కూడా వేయించింది కదప్ప.
ఆ ఎలా? అది ఆడవాళ్ళు కట్టుకునే వస్త్రము అంటారు.
ఓపుకుంటే పచ్చు, లేకపోతే వేయచ్చు, ఎప్పచ్చు వేయచ్చు. ఏంది ఇది? ఎంత ఉంది?
అదేందనుకున్నావు?
ఏమయ్యా?
మీ అమ్మ కట్టుకునే పావడా అంటారు.
అమ్మ కట్టుకునే పావడా ఏం నింటుంది అమ్మది?
లంగారా? ఏ ఆడవాళ్ళ వస్త్రం కాబట్టి విసురుగానే ఉంటారు.
అవునే, అంటే ఆడవాళ్ళకు వస్త్రం విసురుగా ఉంటుంది.
అవురా?
మరి నా పెళ్ళం ఆడదగ్గర
నీ భార్య కొడుకు ఆడ మనిషే.
రావులెట్టి, నా భార్య కూడా ఆడమంచి అయితే
ఏమి? అవులే.
నా కొంపలు ఎంత లేదు.
లే, మీరు తక్కువ వాళ్ళు కాబట్టి తక్కువ తెచ్చుకొని తక్కువ గుట్టించుకో ఉంటారు.
అవునే, అయినా మేము ఇట్లాంటి వేసుకోమలే.
ఎట్లాంటి వేసుకుంటారు?
ఎందుకంటే ఇట్లాంటి వేసుకున్నామనుకో పొరపాటున ముళ్ళు పడితే ఇబ్బంది అని చెప్పి కొత్తగా తెచ్చుకున్నా.
అవులే. ఏంటివి?
అదే నైట్ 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 ఆడవాళ్ళు చల్లగా తెచ్చుకుంటారా?
ఏంది నైట్రా? ఓహో, నైటీనా?
అవునయ్యా.
తలారి, మీరు అలాంటివి వేసుకుంటారు.
నైటీ తెచ్చినా, బెంగళూరు రెండు జతలు తెచ్చినా, పగులంతా చీర, సందకాడ ఆరైందనుకో చీర ఎప్పడము నైటీ తగిలించడమే.
తెచ్చినావు.
రెడ్డి నైటీ వేసి ఆ పక్క ఈ పక్క మన పిల్లలు తిరుగుతూ ఉంటే లేస్తుంది సంతోషము.
అవులే. తిరుగుతా అంటే ఏందిరా? ఓహో, సంతోషంగా ఉంటుంది నీకు.
అవునయ్యా, అంటే ఇది మనకొద్దా?
అవులే. మనకు అవసరం లేదు, ఎవరికి వద్దు.
ఎవరికిద్దాంబా? డబ్బులు
ఏ చాలా పెద్ద ఆయన ఉన్నాడు, కప్పింటేనేమ్రా?
ఓ రెడ్డి, రెడ్డికి ఇస్తాను. బాగుందా?
తలారి రే, అయితే ఎద్దల బేరం బయలుదేరదాం.
ఓయమ్మా, అలాగనయ్యా,
మంచి గడియ చూసి బయలుదేరమన్నారు పెద్దలు.
నీ మాటే నా మాట.
కాబట్టి ఈ తూర్పు దిక్కు చూడరా, ఎద్దలు సగినం బాగున్నదేమో.
అవునే, తూర్పు పొద్దయ్యో పెళ్లి పూలు పెట్టుకొని వస్తా ఉంది.
రే, పిల్లి ఎదురొస్తే అపశకునం కదా, ఆ వైపున అవసరం లేదు.
అది బాగలే, మనకు వద్దయ్యా.
కాబట్టి ఈ దక్షిణ దిక్కును చూడు.
దక్షిణ వద్దునైనా గోవు దక్షిణమని పెద్దోళ్ళు.
ఏమిరా?
తలారి గోబ ఎదురొస్తే అది కూడా అపశకునమే.
అది కూడా బాగలేదు. అవునే.
కాబట్టి ఆ వైపున కూడా అవసరం లేదు.
ఓయమ్మ,
కాబట్టి ఉత్తర దిక్కును చూడు.
ఉత్తరం అంటావా?
ఆ
ఉత్తర స శ్యామల ఉంది, పోవచ్చు నీకా.
పోదామా?
ఆహా.
అవునే.
అరే ఎద్దల వేదము
ఓహో. ఆ ఎద్దల బేరమ బయలుదేరానే రాఘవల రెడ్డి, ఆ రాఘవల రెడ్డి,
రేటి
ఆ కొండ పట్నము వేలేకే రాఘవల రెడ్డి, ఆ రాఘవల రెడ్డి,
ఓయమ్మా,
జై చీమల దూరని చిట్టడముల్లో రెడ్డి దాటినాడా.
ఆ సీమల దోమలే పెట్టడవేలో రెడ్డి దాటే నాడు, ఆ రాఘవల రెడ్డి,
జై కాకులు దూరని కారడముల్లో రెడ్డి దాటినాడా.
ఓయమ్మా.
కాకుల దూరని కారడవేలో రెడ్డి దాటే నాడు.